అన్నగారు నమస్కారాలు.
నమస్తే అన్న.
మేము గోకారం గ్రామ పంచాయతీ మేము చాలా పెద్దది కదా. ఇప్పుడు జనాలు వాళ్ళ స్పందన ఎట్లా ఉంది? ఇప్పుడు ఓట్లు ఎన్ని ఉన్నాయి? యువకులు ఏ విధంగా ప్రచారంలో భాగంగా యువకులు మిమ్మల్ని ఏమేమి అడుగుతురు? జనాలు ఏమేమి కావాలని అడుగుతురు? ప్రచారంలో భాగంగా మీకు ఏం తెలుస్తుంది?
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం గోకారం గ్రామం. గోకారం గ్రామం మేజర్ గ్రామ పంచాయతీ. మేజర్ గ్రామ పంచాయతీలో ఓట్లు 2273 ఓట్లు ఉన్నాయి. అందులో BRS పార్టీ తరపున నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న. నా పేరు కనికరపు రాము. నేను ప్రచారంలో భాగంగా ఇంటింటికి పోతే మంచి స్పందనే ఉంది. ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. ఓట్లు కత్తెర గుర్తు మీద మెజార్టీగా వేయాలని ప్రజలు భారీగా నన్ను గెలిపించాలని కోరుతూ, ప్రజల్లో సమస్యల మీద శేఖర్ రెడ్డి సార్ చేసిన సమయం ఊర్లో సీసీ రోడ్లు, మోరీలు, అండర్గ్రౌండ్ ఏదన్నా ప్రజలకు ఇబ్బందులు ఉన్నా కూడా ఆరోగ్యరీత్యా ఏదన్నా కూడా సార్ ద్వారా తీసుకుపోయి పైసలు ఇప్పించడం జరిగింది. నేను గోకారం గ్రామశాఖ అధ్యక్షునిగా ఉండి ఇవన్నీ చేసిన పింఛన్లు మరియు సీసీ రోడ్లు ఏర్పాట్లు, ఇతర అన్ని మార్కెట్ రైతు వేదిక సారు పెట్టినాయి. మళ్ళా పోతే పింఛన్లు వికలాంగులకు సంబంధించినవి, ఈ బ్రిడ్జి వెలుగున జాగల్ల గోకారం మధ్యలో బ్రిడ్జి కూడా సార్ వేయించినాయి 80 లక్షలతోని. మిగతా ఇవన్నీ చేసింది సారు.
ఇంకా ఇప్పుడు మీరు ప్రచారం తిరుగుతురు కదా, భరోసా ఏమి ఇస్తురు మీరు యువకులకు కానీ ఓటర్లకు కానీ ఏమేమి చేస్తా అంటుర్రు గెలిచినాక?
యూత్కు జిమ్ సెంటర్ ఏర్పాటు గురించి ఏర్పాటు చేస్తానని చెప్పిన క్రీడా ప్రాంగణం ఏర్పాటు, వాళ్ళ వస్తువులు, ఊర్లో సీసీ కెమెరాలు, ఊర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేద్దామని హామీ ఇస్తున్నా నేను. అవి నన్ను గెలిపిస్తే ప్రజలు తొందరలో శేఖర్ రెడ్డి సార్ ద్వారా ఇవన్నీ హామీలు నెరవేరుస్తానని చెప్తున్నా.
ఇప్పుడు దాదాపు ఎన్ని ఓట్లు ఉన్నాయి? మీ గుర్తుకు, మీ కత్తెర గుర్తుకు ఎన్ని ఓట్లు పడతాయని ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు?
మా కత్తెర గుర్తుకు 600 650 ఓట్లు ఖచ్చితంగా వేస్తానని ప్రజలు హామీ ఇస్తారు నాకు. ఇంటింటికి తిరుగుతున్న ప్రచారంలో ఇక్కడ ఉన్న రెండు పార్టీలు, ఇదివరకు సిపిఎం పార్టీ 15 ఏళ్ళు సర్పంచ్ చేశారు, ఎంపీపీ ఒకసారి చేసిండు ఆయన, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీకి ఒకసారి చేశారు. కొత్తలోకి అవకాశం ఆయన మార్పు కోరుకోవాలని గోకారం గ్రామ ప్రజల్ని నేను BRS పార్టీ పక్షాన కోరుచున్నాను.
ఇప్పుడు గ్రామంలో ప్రస్తుతం స్పాట్లో ఏమేమి పనులు కావాలని మీ జనాలు మిమ్మల్ని అడుగుతురు?
తక్షణమే ఊర్లో దొంగతనాలు జరుగుతున్నాయి ఎక్కడెక్కడ, అవి కేవలం సీసీ కెమెరాలు ఏర్పాటు కావాలని ముఖ్యంగా ప్రజలు కోరుకుంటున్నారు.
ఇప్పుడు గత కాంగ్రెస్ ఉన్నది కదా, ఎంపీపీ ఉంది కదా, ఆయన అభివృద్ధి ఏమైనా చేసినట్టు జనాలు చెప్పుకుంటుర్రా?
గత 10 ఏళ్ళు కాంగ్రెస్ ఎంపీటీసీ పరిపాలన చేశారు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఏమీ జరగలేదు. ఎంపీపీ అయినా కూడా ఆయన ద్వారా ఏమీ జరగలేదు, ఏమీ చేయలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా కూడా. ఆయన ఎంపీపీ, ఆమె వాళ్ళ భార్య బరిలో ఉండి ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా.
మళ్ళీ ఇప్పుడు ఆయన భార్యలో ఉన్నారా?
సరే, మీరు ప్రస్తుతానికి ఇప్పుడు ఈ ఎన్ని ఇప్పుడు ప్యానల్ వేసిరా, వార్డు మెంబర్లు ఎన్ని వేసిరు?
ఒక వార్డు మూడో వార్డు వేసినాం. కాశమల్ల శేఖర్ మూడో వార్డు అభ్యర్థిగా పోటీ బరిలో ఉంటుంది.
ప్రచారంలో భాగంగా ఇప్పుడు ఏ విధంగా మీకు సపోర్టు చేస్తారు బీఆర్ఎస్ గ్రామ శాఖ వాళ్ళు?
బీఆర్ఎస్ గ్రామ శాఖ నుంచి ఫుల్ అంటే సపోర్టింగ్ ఉంది. వాళ్ళు కొందరు బెదిరింపుల వల్ల నా ఎంబడి వస్తారు రావడం లేదు. వాళ్ళందరూ శేఖర్ సార్ వచ్చినా కూడా రాలేదు. వారందరినీ రావాలని కోరుకుంటున్న బీఆర్ఎస్ పార్టీ పరంగా ఈ కార్యకర్తలందరూ నా ఎంబడి తిరగాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు గ్రామాభివృద్ధిలో ఏమైనా ఫండ్స్ వచ్చినాయి అనుకో, మీరు సర్పంచ్ గెలిచినాక ఇప్పుడు అభివృద్ధి మీరు ఓన్గానే నిర్ణయం తీసుకుంటారా, గ్రామ శాఖ ద్వారా వాళ్ళని కలుపుకుంటారా?
బీఆర్ఎస్ గ్రామ శాఖ ద్వారానే అన్ని ఏమి నిధులు వచ్చినా గ్రామ పంచాయతీ నిధులు వాళ్ళని తీసుకొని గ్రామ ప్రజల నిర్ణయాల మేరకే అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
అయితే
చెప్పండి. గోకారం ప్రజలందరూ మీకు పాదాభివందనాలు చేసుకుంటున్నా. నన్ను కొత్తగా అవకాశం వేయాలని సర్పంచ్ బరిలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరూ ఆశీర్వదించి నన్ను కత్తెర గుర్తు మీద అత్యధిక ఓట్లు వేయాలని కోరుకుంటూ ప్రజలను అన్ని విధాలా ఆశీర్వదించగలని కోరుకుంటున్నాను.